నమస్కారం. ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నాయుడు అన్నగారి ఆదేశాల మేరకు మరియు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రజావేదిక కార్యక్రమం ఈరోజు అన్నగారి నివాసంలో స్టార్ట్ చేయడం జరిగింది. మా యువ నాయకులు లోకేష్ బాబు గారు ఖచ్చితంగా మొన్న జరిగిన ప్రజావేదికలో దాదాపు ఐదు వేల అప్లికేషన్లు నాకు వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మీరు ప్రజల నుంచి అర్జీ తీసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఒకటి పంపించండి, స్టేట్ ఆఫీస్కి ఒకటి పంపించండి అని చెప్పేసి అని వాళ్ళ ఆదేశాల మీద ఈ రోజు నుంచి ప్రతి శుక్రవారం రోజు అన్నగారి ఇంటి దగ్గరే నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఏ సమస్య ఉన్నా ఒక అర్జీ రూపంగా దానికి సంబంధించిన వాళ్ళ రికార్డ్స్ మరియు వాళ్ళ ఆధార్ కార్డు, ఆ సమస్యకు తీసుకొచ్చే వాళ్ళ ఆధార్ కార్డు, ఆ సమస్య ఒక అర్జీ రూపంగా దాని సమస్య రికార్డు తీసుకొని వస్తే ఖచ్చితంగా మేము దాన్ని మ్యాట్రిక్ చేసి ప్రతి ఆఫీస్కి పంపిస్తూ దాని మీద పెద్ద ఆయన మీనాక్షి నాయుడు అన్న వాళ్ళందరితోనూ ఖచ్చితంగా మాట్లాడతాడు. మాట్లాడి స్టేట్ ఆఫీస్ కానీ పంపిస్తున్నాం కాబట్టి అక్కడికైనా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి అక్కడ కానీ సమస్య పరిష్కారం కాకపోతే డైరెక్ట్ మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి ద్వారా దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం ఈ రోజు ఇస్తే ఈ రోజే పరిష్కరిస్తామని మేము చెప్పం. సమస్య పరిష్కరించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ ఈ ప్రజావేదిక అనే కార్యక్రమాన్ని ప్రజలందరూ సమస్య ఉన్న ప్రజలందరూ వచ్చి సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అని ఇది మీనాక్షి నాయుడు అన్న గారి ఆదేశాలు అనుకోండి, లేదా ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ విజ్ఞప్తి అనుకోండి, ఖచ్చితంగా వచ్చి మీ సమస్యలు తెలియజేయండి అని చెప్పి ఈరోజే నిన్న రాత్రి అనుకున్నాము పార్టీ ఆఫీస్ నుంచి ఖచ్చితంగా చేయాలి, మీరు ఇన్ఛార్జ్ అయినా చేయాలని చెప్పేసి అని చెప్తే ఖచ్చితంగా ఈరోజు అరేంజ్ చేసాము. చాలా మంది వచ్చారు సమస్యలు తీసుకొని. ఆ సమస్యలన్నీ కానీ ఈరోజు సంబంధించిన డిపార్ట్మెంట్కి అయితే రాత్రిలో రాత్రికి పంపి రాత్రికో రేపు ఉదయం పంపిస్తాం. పంపించి మిగతా సమస్యలు ఎవరైనా కానీ ప్రతి శుక్రవారం ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒకటి రెండు వరకు ఇక్కడ ప్రజావేదిక కార్యక్రమం జరుగుతుంది. మేము కానీ అన్నయ్య కానీ లేకపోతే మా పిల్లలు ఎవరో ఒకరు ఉంటారు, పెద్ద ఖచ్చితంగా అన్న ఉంటాడు, మా పిల్లలు కానీ ఇక్కడ నాయకులు కానీ ఎవరో ఒకరు ఉంటారు. అర్జీలు ఇస్తే వాటిని సార్ట్అవుట్ చేసి ఖచ్చితంగా సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ప్రతి దాని మీద స్పందించే నాయకుడు మన మీనాక్షి నాయుడు ఉన్నారు. మీరు కానీ ఆయన స్పందించి ఆయన పనిచేస్తారని వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వచ్చి మీ పనులు చేయించుకోమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
వన్ సైడ్ అంటే అట్లే చేస్తాడు. అప్పుడు వచ్చింది కదా, బాగా ఎక్కువ తట్టు పెడితే అయిపోయింది కదా.
అంటే అతను కనబడ్డు.
కనపడరు.
మీరేం ఫోటో దిగే కొట్టి ఏడుకొచ్చాను మీరు పిలిచింది ఏంటి? ఫోటో దిగాకే.
నమస్కారం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈరోజు నమస్కారం. ఈరోజు ప్రజావేదిక కార్యక్రమాన్ని మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మరి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ప్రజావేదిక కార్యక్రమం ఆదోని నియోజకవర్గంలో ఈ రోజు నుంచి ప్రతి శుక్రవారము మా ఇన్ఛార్జ్ గారైన మీనాక్షి నాయుడు అన్న గారి ఇంటి దగ్గర ఆయన ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం నిర్వహించబడుతుంది. ఈరోజు పొద్దున్న పది గంటల నుంచి స్టార్ట్ చేశాం. దాదాపు ఇప్పటికే ఒక ఇరవై ఐదు అప్లికేషన్లు ఇచ్చారు, అర్జీలు ఇచ్చారు, మా సమస్యలు ఉన్నాయి ఇవి ఉండవని చెప్పేసి అని. ఇంకా చాలామంది రెండు వరకు ఉంటాం, రెండు వరకు వచ్చిన వాళ్ళందరూ తీసుకుంటాం. తీసుకొని వాటిని కన్సల్ట్ ప్రో డిపార్ట్మెంట్లు పంపిస్తూ మళ్ళీ రాష్ట్ర పార్టీ ఆఫీస్కి కానీ పంపించమని చెప్పారు. రాష్ట్ర పార్టీ ఆఫీస్కి కానీ పంపిస్తూ దాని మీద ఇక్కడ ఉండే మా నాయకులందరూ అందరూ ఇప్పుడు గవర్నమెంట్ పదవుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాష్ట్ర పార్టీ పదవుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి పెద్ద ఆయన మేమందరూ కలిసి మార్టింగ్ చేసి ఖచ్చితంగా కన్సల్ట్ డిపార్ట్మెంట్కి ఒక రోజులో పనికి జరగదు, ఒక నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, పని చేయించడానికి ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఆయన ఆదేశాలు నేను అందరితో మాట్లాడాను. మీనాక్షి అన్న ప్రతిదీ అర్జీ తీసుకోండి, నేను ఉంటాను. ఇప్పుడు ఆయన కన్ను ఆపరేషన్ చేయించుకున్నాడు కాబట్టి ఆయన ఒకటి రెండు తీసుకొని లోపలికి పోయాడు. నేను ఉంటాను, మీరు ఉండి తీసుకొని ప్రజలకి ఇప్పటి నుంచి అందుబాటులో ఉండి మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కానీ యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు దీని మీద పర్టికులర్గా ఎక్కడిదక్కడ ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గంలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ప్రజావేదిక కార్యక్రమం మా నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి నియోజకవర్గ ప్రజలకు మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు తెలియజేయడం ఏమనగా, నియోజకవర్గంలోన ప్రతి పౌరుడు ఏ సమస్య ఉన్నా ఒక అర్జీ రూపంగా వాళ్ళ అర్జీ అర్జీదారుడు ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఆ సమస్య ఏదైనా వాళ్ళతో రికార్డు ఉంటే ఆ రికార్డులు ఖచ్చితంగా ఇక్కడ వచ్చి ఇస్తే ఆ డిపార్ట్మెంట్కి పంపిస్తూ దాని మీద మేము కానీ ప్రతిరోజు మేము మా నాయకులందరూ పరిశీలించి ప్రతి డిపార్ట్మెంట్గా మేము కానీ వాళ్ళు ఫోన్ చేసి ఏం జరిగిందని చెప్పేసి అని మాట్లాడి, కాని పక్షంలో మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి దృష్టి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ పని చేయడానికి మేమందరూ కలిసి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నియోజకవర్గ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకోవడం. నమస్కారం.
వచ్చిన్నాం సార్.
సొంత భూమిలోనా
సొంత భూములు సర్వీస్ ఇనామని పడింది. ఆ ఇనామ సర్వీస్ అమౌంట్ పోతే చాలని మేము కోరుకున్నాం.
చెప్పినా ఇప్పుడు సార్ వాళ్ళకి చెప్పావా?
చెప్పినాం సార్, తీస్తాం తీస్తాం అన్నీ చెప్పినాం సార్.
ఎంఆర్ఓ గారికి
దానికి ఇంతవరకు తీయలేదు సార్, దాన్ని తీయలేదు సార్.
తీయలేదా? ఏమన్నారు?
ఇంకా తీస్తాం తీస్తాం అనేది అంటే పెండింగ్లో పెట్టినారు సార్. దాన్ని తీయాలంటే ఇంతవరకు అయితే తీయలేదు సార్. మా ఊరు భూములు కనిష్టమన్నా కూడా ఒక రెండు వందల ఎకరాలు పడినట్లు సాంబగారు
మాట్లాడదాంలే.
పేపర్ పాటు పేపర్ పాటు.
సార్.
వెంకటేశ్వర కొట్టింది.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది
యానిమల్ హస్బెండరీకి రెగ్యులర్ బిల్ కట్టినారు. ఆయన పెద్ద ఆయన ఫోన్ చేసి ఫాలో చేసి పీడీకి ఫోన్ చేసి చెప్పినాడు, దీనికి ఇంత బిల్లు వచ్చింది, ఇడిచిపెట్టినాడు. ఈ బిల్లు కూడా మొన్న వచ్చింది కదా, ఇది వచ్చింది, ఇంకా బ్యాలెన్స్ బిల్ రావాలా. కానీ అప్పుడు ఏమైంది, ఈ వర్క్ ఐడి వాళ్ళు క్లోజ్ చేసినారు. వర్క్ ఐడి క్లోజ్ చేస్తే బిల్ రాదు. తర్వాత మళ్ళీ పెద్ద అని చెప్పి బిల్ ఒకసారి వర్క్ ఐడి క్లోజ్ అయినాక దీన్ని తీసే బాధ్యత ఎన్ఆర్జీఎస్లో కేంద్రంలో ఉంటుంది, సెంట్రల్లో. ఎందుకంటే ఎన్ఆర్జీఎస్ అనేది మొత్తం మారులో ఉండాలి కానీ సెంట్రల్ సంబంధించిన బిల్లు. ఇప్పుడు విజయవాడకు పంపించి, విజయవాడ నుంచి అక్కడ పంపించి ఇప్పుడు ఇంజనీర్ లాగిన్ అయ్యింది. ఇప్పుడు వర్క్ ఐడి ఓపెన్ అయింది. తర్వాత ప్రాసెస్ జరగడం లేదు. ఇప్పుడు మళ్ళీ వర్క్ ఐడి ఓపెన్ అయినాక ఏం చేయాలి, వాళ్ళ పాత బిల్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎంఓ రికార్డ్ చేసి క్లోజ్ చేసి మళ్ళీ బిల్ ఎక్కేయాల.
ప్రాబ్లం ఇప్పుడు వెంకట్ చెప్పే కదా, అది ఒక పేపర్లో రాసేయాలి ఏం చేయాలి అనేది.
ఇది ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఇది ఏం రాసినారు తెలిస్తే ఈ వర్క్ ఐడి ఓపెన్ అయ్యింది. ఇంకా
స్వామి పైన కనిపిస్తా ఉన్నాయి.
ఆ, మొత్తం వస్తుంది, మొత్తం వస్తుంది.
కనబడుతుంది.
బయలుదేరుతాం. పది పది నిమిషాలు.
రైటా సార్?
సంతోషం.
ఏం కోర్టు ఉంది పేపర్ ఇడా ఈగ ఇచ్చిందా? ఎవరు?
మరి కోర్టు ఇచ్చినప్పుడు కోర్టు పేపర్లో పెట్టాలి.
రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చింది. మళ్ళీ నెంబర్ ఉందా? ఇంత నెంబర్ ఉంటుంది, ఫోన్ చేద్దాం.
అవును, నువ్వు ఈ పరిస్థితి ఉండొచ్చు కదా.
కాదు, మీరు అక్కడ పంపించారా
ఇప్పుడు కోర్టులో డిగ్రీ వచ్చింది కదా, నువ్వు కోర్టులోనే పొజిషన్ చూపించమని చెప్పనేసి అని ఇంకో లెటర్ రాసేస్తే,
కర్నూలులో? పెద్ద కూడా ఫోన్ చేసింది కదా అప్పుడు. ఎంత కావాలి నీకు? ఇంకా
ఇంకొక లెటర్ రాసిస్తే కోర్టులో కోర్టు జనరల్ అపాయింట్ అవుతాడు. కోర్టు జనరల్ అపాయింట్ అయ్యి కోర్టు నుంచే ఒక ఎక్స్ జడ్జి కానీ లేదా సీనియర్ వీళ్ళు కానీ కోర్టు జనరల్ కోర్టు జనరల్ వచ్చి కోర్టు జనరలే సర్వెంట్ తీసుకుని వచ్చి నీకు మార్క్ వేసి అప్డేట్ చేసి పోతాడు.
సర్వేని అపాయింట్ చేస్తారులే.
అది అది చేయలేదా మీ లాయరు? నువ్వు అపాయింట్ చేసుకొని వాళ్ళే చేస్తారు, కానీ దీనికి అంత అవసరం లేదులే.
యానిమల్ హస్బెండరీ ఎన్ఆర్జీఎస్కి ఏం సంబంధం? ఎన్ఆర్జీఎస్ అని పెడతారు దీంట్లో.
నెంబర్
అది రెండు ఎకరాల చిల్లర, రెండు ఎకరాల అరవై ఏడు సెంట్లు ఉంటే రెండు ఎకరాల ఎనిమిది సెంట్లు.
అక్కడ తిరిగి చెప్పు, సార్ వాళ్ళు వింటారు. ఇక్కడ రా, ఇక్కడ రా. ముందర తెలియజేసుకుని వస్తా. చెప్పు.
సర్వే నంబర్ పదహారు బార్ నాలుగు, రెండు ఎకరా రెండు ఎకరాల అరవై ఏడు సెంట్లు ఉంటే రీసర్వేలో రెండు ఎకరాల నలభై ఏడు నలభై నలభై సెంట్లు వచ్చింది.
అధికారులు చెప్పినావా?
అధికారులు చెప్పినాను, సబ్ కలెక్టర్కి ఇచ్చినాను, ఆర్వర్ కేసు ఇచ్చినాను. ఈరోజు లాస్ట్, ఈరోజు వాటి కూడా పోయి కలవాల.
ఓకే, మీ పేపర్లు ఏముండే అన్నీ మేము కానీ పంపిస్తాం పార్టీకి, తర్వాత అధికారులకి పంపిస్తాం అన్ని పేపర్లు నీవు.
ఇంకోటి అన్న, ఇంకోటి దాదాపు అన్న రెండు వందల డెబ్బై ఎకరాలు సర్వీస్ ఇనాములు పడాడు అన్న.
నువ్వు అదే అర్జీ రాసి మీ ఊరోళ్ళు ఎవరున్నారో అన్ని అర్జీ రాసి ఇవ్వండి.
అది కూడా చేయాలని కోరుకుంటాం మనం.
అర్జీ రాసిస్తే మేము మాట్లాడతాం. పెద్ద ఆయన మాట్లాడతాడు, మాట్లాడతాడు, మీనాక్షి నాయుడు అన్న మాట్లాడతాడు.
అది అది వేరే, ఇది వేరే.
మీరు ఇచ్చిండేవన్నీ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ పంపిస్తాం. పంపించి మళ్ళీ పెద్ద ఆయన అందరి దగ్గర మాట్లాడతాడు.
అపోజిట్ వాళ్ళు కూడా అపోజిట్ వాళ్ళు కూడా డాక్యుమెంట్లు వాళ్ళకి తెలియకుంటే నానే పెట్టినా. వాళ్ళకి నాలుగు ఎకరాలు ఉంటే నాలుగు ఎకరాలు నలభై ఆరు సెంట్లు ఉండరు ఎంజాయ్మెంట్లో.
రైట్, ఇవన్నీ నాకు ఈ పేపర్లన్నీ ఒక సెట్ ఇవ్వండి, మీ సెట్లో కూడా ఒక సెట్ ఇవ్వండి. ఇది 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 జిరాక్స్ ఇచ్చినావా?
తీసుకోండి.
మన జిరాక్స్ ఇవ్వాలి, మాకు ఇవ్వాలి కదా ఇచ్చినట్ల. రాసు.